హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను సిద్ధి వినాయక టెంపుల్కి వెళ్ళానండి. ఈ టెంపుల్ వచ్చేసి మనకు పటాన్చెరు నుంచి సంగారెడ్డికి వెళ్ళే దారిలో ఉంటుందండి. గణేష్ గడ్డ అని కూడా అంటారు. రుద్రారంలో ఉంటుంది. చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. మనం ఇంతకుముందు చిలుకూరి బాలాజీ టెంపుల్ ఎలా అయితే లెవెన్ రౌండ్స్ చేస్తే కోరిన తర్వాత వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ చేస్తామో, అలా ఇక్కడ కూడా ఈయన బాగా ఫేమస్ అయ్యాడు ఇప్పుడు. సో ఈయన కూడా మనము లెవెన్ రౌండ్స్ చేసి ఫస్ట్ టైము ముడుపు కడతామండి. కోరిన తర్వాత మనం వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ చేస్తున్నారు. చూడండి ఎంత క్రౌడ్ ఉందో అక్కడ. సో చాలా పవర్ఫుల్. ఈయన ప్రతి చతుర్దశికి, సంకటహార చతుర్థికి ఈయన పెరుగుతూ వస్తున్నాడండి. ఇంతకుముందు ఈయన రెండు అంగుళాలు ఉండేవాడు, ఇప్పుడు నాలుగు అంగుళాలు అయ్యాడండి. చాలా పవర్ఫుల్ టెంపుల్. ఆయనతో పాటు శివుడు, హనుమాన్, పార్వతీదేవి, షణ్ముఖుడు, ఇంకా మనకు సుబ్రహ్మణ్య స్వామి అందరూ కొలువై ఉన్నారండి. చాలా పీస్ఫుల్గా ఉంది టెంపుల్, చాలా పవర్ఫుల్ కూడా. మీకు నియర్ బై ఉంటే విజిట్ అవ్వండి. ఎవరైనా విజిట్ అయిన వాళ్ళు విజిటెడ్ అని కూడా మీరు కామెంట్ చేయొచ్చండి. ఇవి ముడుపులు అండి. ముడుపులు కట్టుకొని సో తీరిన తర్వాత తీరిన తర్వాత వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ వేస్తారండి. ఓం గం గణాధిపతయే నమః. Thank you.